గ్రామీణ ప్రాంతాల్లోని క్రీడాకారులను ప్రోత్సహించాలనే ఉద్దేశంతోనే ప్రభుత్వం ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని అమలు చేస్తోందని ఎమ్మెల్యే కిలివేటి సంజీవయ్య తెలిపారు. నాయుడుపేటలోని బాలుర ఉన్నత పాఠశాల క్రీడా మైదానంలో ఆడుదాం ఆంధ్ర పోటీలలో వారు పాల్గొన్నారు. అనంతరం ఎమ్మెల్యే ఈ సందర్భంగా మాట్లాడుతూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం ద్వారా ఊరూరా క్రీడా సంబరాలు చేస్తున్నారన్నారు. ఈ నెల ఇరవై ఆరవ తేదీ నుంచి నిర్వహిస్తున్న ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీలను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
ఆంధ్ర రాష్ట్రంలో ఆడుదాం ఆంధ్ర కార్యక్రమాన్ని లాంఛనంగా గుంటూరులో ప్రారంభించడం, మరి వారు ప్రారంభించిన తర్వాత రాష్ట్ర స్థాయిలో ప్రతి సచివాలయం పరిధిలో కూడా ఈ గేమ్స్ని ప్రారంభించడం జరిగింది. కబడ్డీ కావచ్చు, ఖోఖో, వాలీబాల్, క్రికెట్, కబడ్డీ అంటే ప్రధానమైన ఐదు గేమ్స్లో మరి సచివాలయ పరిధి నుంచి రాష్ట్ర స్థాయి వరకు. దీని ప్రధాన ఉద్దేశం ఏంటంటే, ఈ మధ్య జగనన్న ఆరోగ్య సురక్ష అనే కార్యక్రమాన్ని రాష్ట్రం అంతా కూడా జరిపించడం జరిగింది. మరి జరిపించినప్పుడు ప్రజల యొక్క ఆరోగ్య పరిస్థితిగతుల్ని పరిశీలించినప్పుడు డాక్టర్స్ ద్వారా తెలుసుకున్నది అంటే, ఏదైతే ప్రజల జీవన శైలిలో, జీవన విధానంలో చిన్న చిన్న మార్పుల వల్ల, ఆ జీవన విధానం వల్ల ఏదైతే చిన్న చిన్న రుగ్మతలు ఉన్నాయో, ఈ రుగ్మతల్ని ప్రధానంగా క్రీడల ద్వారా, వ్యాయామం ద్వారా కొన్నిటిని నయం చేయొచ్చు, ఈ రుగ్మతలు రాకుండా చేయొచ్చు అనే ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు ఏర్పాటు చేయడం. ఈ వ్యాయామం, ఈ గేమ్స్ ఆడినందువల్ల ప్రజల యొక్క జీవనశైలిలో వాళ్ళ యొక్క ఆరోగ్యాలు కుదిరిపడమే కాకుండా గ్రామీణ యువతలో ఉన్నటువంటి క్రీడా స్ఫూర్తిని రగిలించడం, వాళ్ళల్లో ఉన్నటువంటి క్రీడా ప్రతిభని వెలికి తీయడం, ఆ ప్రతిభని వెలికితీసి మన వాళ్ళని మంచి ప్లేయర్స్గా తీర్చిదిద్దడం దీని యొక్క ముఖ్య ఉద్దేశం. ఆ స్ఫూర్తిని, క్రీడా స్ఫూర్తిని మరవకుండా అందరూ చక్కగా ఆడుకుని మరి ఈ గేమ్స్ని విజయవంతం చేయాల్సిందిగా అందరినీ కోరుకుంటున్నాను. ముఖ్యంగా సూళ్లూరుపేట నియోజకవర్గ ఈ ఆటలు క్రీడాకారులందరికీ విజ్ఞప్తి ఏంటంటే, మీరు చక్కగా ఆడాలి. నియోజకవర్గ స్థాయిలో అంటే మన నియోజకవర్గంలోనే గెలుస్తారు, ప్రాబ్లం లేదు. మీరు జిల్లా స్థాయి పోయినప్పుడు ఖచ్చితంగా జిల్లా స్థాయిలో మన నియోజకవర్గం యొక్క ప్రతిభని చాటాలి. మీకు అందరికీ శుభాకాంక్షలు తెలియ ముందస్తు శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. మీరు జిల్లా స్థాయిలో కూడా గెలుస్తారని, అదేవిధంగా రాష్ట్ర స్థాయి వరకు వెళ్ళి రాష్ట్ర స్థాయిలో కూడా సూళ్లూరుపేట నియోజకవర్గ క్రీడా స్ఫూర్తిని రగిలిస్తూ క్రీడా క్రీడాకారులందరూ కూడా మరి రాష్ట్ర స్థాయి అవార్డు కూడా తీసుకురావాలని, సూళ్లూరుపేట నియోజకవర్గాన్ని ముందు వరుస నిలబడాలని క్రీడాకారులందరినీ కోరుకుంటూ సెలవు తీసుకున్నా. జై హింద్.